చాలే,
ఏదైనా షార్ట్లో పనికి వస్తుంది.
తీసేయి.
ఉండే ఉండే పట్టుకున్నా.
ఫ్యాన్ ఫ్యాన్ ఆఫ్ చేయి.
నిర్ణయించాల్సిందిగా కాంగ్రెస్ పార్టీ కోరుతా ఉంది. మన్రేగా ఆదా చేసు
గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకాన్ని, మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకాన్ని కేంద్ర ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి, కేంద్ర ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి. జై బలో కాంగ్రెస్ పార్టీకి, రాహుల్ గాంధీ నాయకత్వం.
మంది ఉన్నారు వాళ్ళకి తర్వాత మన ఇటు పెట్టు, ఇటు పెట్టు వాళ్ళు. మహాత్మా గాంధీ ఉపాధి హామీ చట్టాన్ని నిర్వీర్యం చేయడానికి మొట్టమొదటి దశ ఇది కుట్ర అని చెప్పి మేము హెచ్చరిస్తా ఉన్నాం. మేము కోరుతా ఉన్నాం, నూరు శాతం నిధులు కేంద్ర ప్రభుత్వమే భరించాలి. మరి ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యంగా విడిపోయిన తర్వాత ఆర్థికంగా దివాలా తీసిన దివాలా తీసింది. ఈరోజు దాదాపు పన్నెండు పన్నెండు లక్షల కోట్ల అప్పుల పైన విధంగా పైనే మరి ఆంధ్ర ప్రభుత్వం ఈరోజు భరిస్తూ ఉంది. మరీ ముఖ్యంగా ఆంధ్ర రాష్ట్రంలోని మరి కరువు ప్రాంతాల్లో ఉపాధి హామీ చట్టాన్ని రద్దు చేస్తే ఈ రోజు గ్రామీణ ప్రాంతాల్లో వలసలు పెరిగిపోతాయి. మరి గ్రామీణ ప్రాంతాల్లో పేద ప్రజలు మరింత కుళ్ళిపోయే విధంగా ఈ మరి విధంగా ఉంటుంది. కాబట్టి మేము కోరుతా ఉన్నాం, ఈ ప్ర ఈ ఈ పథకాన్ని కొనసాగించే వరకు, మహాత్మా గాంధీ పథకాన్ని, ఉపాధి హామీ చట్టాన్ని కొనసాగించే వరకు కాంగ్రెస్ పార్టీ పోరాటం చేస్తుంది. అదేవిధంగా రాహుల్ గాంధీ గారు మరి సోనియా గాంధీ గారి నాయకత్వంలో త్వరలోనే మరి ఏపీసీసీ ప్రెసిడెంట్ గారు షర్మిలారెడ్డి గారు వచ్చిన తర్వాత బండ్లపల్లిలో ఫిబ్రవరిలో ప్రోగ్రాం ఉంటుంది. ఆ ప్రోగ్రాంను కూడా మరి అదేవిధంగా ఈ నెల రోజుల పాటు ఉండే మరి ఈ ఉపాధి హామీ చట్టాన్ని కొనసాగించాలని, ఈ పోరాటాలకు ప్రజలందరూ మద్దతు ఇవ్వాలని, ఉపాధి హామీ చట్టంలోని మరి దానికి ఉపయోగపడే హక్కు ముఖ్యంగా మేట్లు కానీ ఏపీఓలు కానీ వాళ్ళ ఉద్యోగాలు కూడా పోయే దిశగా ఈ కార్యక్రమం కొనసాగుతుంది. కాబట్టి మీ హక్కులకు కూడా భంగం కలుగుతుంది. కాబట్టి అదేవిధంగా గ్రామీణ ప్రజల్లో పేద పేదలకు పని హక్కును కల్పించే విధంగా మనందరం పోరాటం చేయాల్సి ఉంటుంది. కాబట్టి మీరందరూ గ్రామీణ ప్రాంత పేదలకు, ప్రజలకు, అదే పట్టణ ప్రాంతాల్లోని పేద ప్రజలకు కాంగ్రెస్ పార్టీ విజ్ఞప్తి చేస్తుంది. ఈ పోరాటాల్లో కాంగ్రెస్ పార్టీకి అండగా ఉండి ఈ మహాత్మా గాంధీ చట్టాన్ని మళ్ళీ పునరుద్ధరింప చేయడానికి మీరందరూ కృషి చేయడానికి మీరందరూ సహకారం అందించాల్సిందిగా కాంగ్రెస్ పార్టీ అనంతపురం జిల్లా కోరుతా ఉంది.
చేస్తున్నాను. నా పేరు ఇమాం. నేను కాంగ్రెస్ పార్టీ నగర అధ్యక్షులుగా ఎన్నిక కావడం జరిగింది. ఇటీవల ఎనిమిదో తేదీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర కార్యవర్గ సమావేశంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ మాణిక్యం ఠాగూర్ గారి సమక్షంలో ఈ యొక్క ఉపాధి హామీ పథకం చట్టాన్ని ఏఐసిసి, ఏపీసీసీ ఆదేశాలతో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి జిల్లాలకు సంబంధించినటువంటి పార్టీ శ్రేణులు, రాష్ట్ర కార్యవర్గం ప్రతి ఒక్కరూ కూడా ప్రజలతో మమేకమవుతూ ఈరోజు బీజేపీ కేంద్ర ప్రభుత్వం వ్యవహరిస్తున్నటువంటి ఈ ఉపాధి హామీ యొక్క చట్టాన్ని ప్రజల్లోకి అవగాహన కల్పించే దిశగా మాకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అందులో
ప్రధాన కార్యదర్శి. ముఖ్యంగా చెప్పదలుచుకుంది ఏమంటే, పాత్రికేయ మిత్రులకి మేము మా వంతుగా ప్రజల కోసం మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకాన్ని కాంగ్రెస్ గవర్నమెంట్ స్థాపించింది. దాన్ని ఈరోజు మోడీ ప్రభుత్వం నిర్వీర్యం చేస్తూ జీవీబీ రామ్జీ అనే పథకాన్ని తెచ్చి అరవై పర్సెంట్ కేంద్రం ఇస్తుందంట, నలభై పర్సెంట్ రాష్ట్రం ఇస్తుందంట. అది కాకుండా నూటికి నూరు శాతము కాంగ్రెస్ పార్టీ ఏమైతే చెప్పిందో జా మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకాన్ని నూరు శాతం కేంద్రమే భరిస్తూ ఈ పేరును మార్చి మహాత్మా గాంధీని కించపరుస్తూ ఈ గాడ్సేలు చేస్తున్నటువంటి దురాగత చర్యలన్నీ ఖండిస్తూ కాంగ్రెస్ పార్టీ ఖండిస్తూ ఉంది. మీ అందరి సహకారంతో మేము రేపటి దినం మహాత్మా గాంధీ విగ్రహం దగ్గర నిరసన కార్యక్రమం తెలియజేస్తున్నాం. మీ అందరి సహకారం ఉండాలని చెప్పేసి కోరుకుంటున్నాం. జై హింద్, జై కాంగ్రెస్.